అందరికీ నమస్కారం అండి. మా రొటీరియన్ అందరికీ నమస్కారం అండి. మా చార్టర్ ప్రెసిడెంట్ తీగల రాజా గారు పూర్తిగా చెప్పారు కదా దీనికోసం. వీరిది 177వ జన్మదినోత్సవం అండి, జయంతి. అండ్ రాజా గారు చెప్పినట్టు పెస్ట్ కంట్రోల్ ఇక్కడ జరుగుతుంది కదండి. శ్రీ పెస్ట్ కంట్రోల్ వెంకట్రావు గారు, బోడ వెంకట్రావు గారు వీరేనండి. వీరి ఆధ్వర్యంలో వీరి పరం నుంచి పూర్తిగా ఖర్చు అంతా వారే భరించి ఇది మొత్తం పెస్ట్ కంట్రోల్ చేస్తున్నారండి. ఇది మొత్తం ఇంచుమించుగా 1000 పుస్తకాల దాకా ఉన్నాయండి ఇక్కడ. 1000 పుస్తకాలని పూర్తిగా ఫ్యూమిగేట్ చేసి వారు సీల్ చేసి మళ్ళీ వాటికి లైఫ్ పెంచేలా చేస్తున్నారండి. దీంతో పాటు చెన్నై వారు ఒక సంస్థ వారి సహకారంతో ఈ పుస్తకాల డిజిటలైజేషన్ కూడా జరుగుతుందండి. అండ్ ఈ గృహం కోసం మాట్లాడుతున్నప్పుడు ఈ రోటరీ క్లబ్ ఆఫ్ రాజమహేంద్రవరం ఐకాన్స్ మాది ఏదైతే ఉందో, మా చార్టర్ ప్రెసిడెంట్ గారు 2 సంవత్సరాల క్రితం ఫస్ట్ టైం ఆగస్టు 15 రోజున ఇక్కడ కార్యక్రమం మన ఇండిపెండెన్స్ డే సెలబ్రేట్ చేసుకున్నామండి. ఆ రోజు నుంచి అసలు ఈ గృహానికి కార్యక్రమాలు చేయడం కానీ వెలుగు రావడం కానీ జరిగిందండి. ఫస్ట్ జరిగింది అయితే మా రోటరీ క్లబ్ ఆఫ్ రాజమహేంద్రవరం ఐకాన్స్ ద్వారానే జరిగిందండి ఇది కార్యక్రమం ఇక్కడ. దానికి మేము ఎంతో ధన్యులమై ఉన్నామండి. ఎందుకంటే ఇలాంటి యుగ పురుషుణ్ణి సన్మానించుకోవడం కానీ వీరిని వెలుగులోకి తీసుకురావడం అన్నది మాకు పూర్వజన్మ సుకృతం కింద భావిస్తున్నామండి. అందరికీ నమస్కారం అండి. Thank you.
నమస్కారం అండి. నా పేరు రొటారియన్ బోళ వెంకట్రావు. నేను రోటరీ క్లబ్ ఆఫ్ రాజమండ్రి ఐకాన్స్ member అండి. మా రోటరీ ఐకాన్స్ ద్వారా నాకు ఈ అవకాశం వచ్చింది. నేను కూడా ఇంటర్మీడియట్ ఎస్కేవిటీ కాలేజ్లోనే చదువుకున్నాను కాబట్టి వీరేశలింగం పంతులు గారి యొక్క రచనలన్నింటినీ భద్రపరచాలని చెప్పినప్పుడు నేను నా సంస్థ ద్వారా ఇవన్నీ చేసి పెడతానని చెప్పానండి. ధన్యవాదాలు.
నల్లమిల్లి రామకోటేశ్వర చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ అండి. మా ఇల్లు పక్కనేనండి. ఈ గృహానికి అందరూ వస్తున్నారు కానీ ఎవరు ఇప్పుడు ఏ కార్యక్రమాలు చేయలేదు. ఫస్ట్ కార్యక్రమం ఫస్ట్ నేనే చేశాను. నేను చేసిన తర్వాత రోటరీ క్లబ్ని కలుపుకొని ఇక్కడ ఆగస్టు 15 కానీ బాలల దినోత్సవం కార్యక్రమం కానివ్వండి, నెక్స్ట్ మొన్న కూడా మేము 144 ఏళ్ళు అయిన సందర్భంగా వీడియోస్ పెళ్లి చేసి 144 సంవత్సరాలు అయిన సందర్భం కూడా కార్యక్రమం చేసాం. మేము కొంతమంది ప్రముఖులు తీసుకున్నామండి. ప్రముఖ వ్యక్తుల్లో ఫస్ట్ ప్రథమంగా ఇనుమూరు రాంబాబు గారు, రాయగడ్డ ప్రముఖ మన ఇదండి చాంబర్ ఆఫ్ కామర్స్లో కానివ్వండి, మన మాజీ కార్పొరేటర్ గారు, టీడీపీ నాయకులండి, మాజీ కార్పొరేటర్ గారు. ఈయన ఇదే వీధిలో అండి, ఇక్కడ చదువుకున్నాం మేము అందరూ. మేము చేసిన తర్వాత ఇప్పుడు అందరూ పట్టించుకుంటున్నారు. అంతకుముందు ఎవరు ఇక్కడికి వచ్చేవారు కాదు, కొంతమంది వచ్చి దండేసి వెళ్ళిపోయేవారు. మేము వచ్చిన తర్వాత తీగల రాజా గారిని, వెంకట గారిని రిక్వెస్ట్ చేస్తాం. ఇక్కడ అన్ని కార్యక్రమాలు గ్రాండ్గా జరుగుతున్నాయి. ఇప్పుడు కూడా మేము చెప్తే వెంటనే ఈయన మా ప్రెసిడెంట్ గారు వెంకట గారు, తీగల రాజా గారు దీన్ని పెస్ట్ కంట్రోల్ చేద్దాం అనుకున్నాం, చేస్తున్నారు. నెక్స్ట్ ఫండ్ వస్తా కూడా మా ఎంపీ గారు పురంధేశ్వరి గారు కారణం, దాని లెటర్ అన్నీ ఇచ్చారు. నేను కరస్పాండెంట్ అంతా నా దగ్గర అంతా ఉంది.
మేము డిస్టిలేషన్ చేస్తానంటే ఎవరు చేస్తున్నారని చెప్పి ఏడీ గారు చెప్పారండి. ఇప్పుడు మా ప్రెసిడెంట్ గారేమో పెస్ట్ కంట్రోల్ ఇవన్నీ కూడా చేయిద్దాం అని చెప్పేసి అంతలో ప్రామిస్ చేశారు. ఇప్పుడు నుంచి దీనికి ఏదైనా చేస్తాగే రోటరీ క్లబ్ ఐకాన్స్ మరియు నల్లమిల్లి రామకోటేశ్వర చారిటబుల్ ట్రస్ట్ రెడీగా ఉన్నామండి. దీని గురించి స్పందన మన ఎనుమూరు రాంబాబు గారు మాట్లాడడం కోరుకుంటున్నాను.
నమస్కారం అండి. నా పేరు ఎన్నమూరు రాంబాబు, 23వ వార్డు కార్పొరేటర్ని, ఎక్స్ కార్పొరేటర్ని. ఆనాటి పరిస్థితులు చాలా దారుణాతి దారుణంగా ఉన్న బ్రిటిష్ వాళ్ళ టైంలో బాల పిల్లలకి, 5 ఏళ్ళ పిల్లలకి 70 సంవత్సరాల వృద్ధుడినిచ్చి పెళ్లి చేయడం, తిండి కోసం, ఆస్తి కోసం. మరి ఆనాడు ఉన్న పరిస్థితులు ఏంటో మాకంట అర్థం లేదు. కొంతమంది చెప్పుకోవడం వల్ల మన పూర్వీకులు దాన్ని బట్టి తెలుస్తుంది మాకు. 5 ఏళ్ల పిల్లల్ని ఇచ్చి వివాహం చేయడం వల్ల ఆ భర్త చనిపోవడం, 70 ఏళ్ళ వృద్ధుడు, వాళ్ళు జీవితాంతం కూడా వితంతువులుగా ఉండిపోవడం, వాళ్ళకి గుండు చేయించి తెల్లటి వస్త్రం కట్టి ఒక గదిలో, చీకటి గదిలో కూర్చోబెట్టేవాళ్ళు పిల్లల దగ్గర నుంచి కూడా. మరి ఆనాటి పరిస్థితుల నుంచి స్త్రీజాతికి విముక్తి కలగాలన్న ఆలోచనతోటి నవయుగ వైతాళికుడు మన కందుకూరి వీరేశలింగం గారు నడుం బిగించి స్త్రీకి పునర్వివాహం చెయ్యాలి, ఆమెకు కూడా కోరికలు ఉంటాయి, ఆమె కూడా మనిషే అని చెప్పి సంఘాన్ని అంతటిని ఎదిరించి, అందరినీ ఎదిరించి పునర్వివాహం జరిపించడం ఆయన మహానుభావుడు స్త్రీజాతికి ఒక వెలుగునిచ్చాడు ఆయన. అలాగే ఆయన ఆస్తులన్నీ కూడా సర్వం దారపోసి అనేకమైన కాలేజెస్, స్కూల్స్ కట్టించి దానికి అనేక మంది విద్యాబోధన చేయడంలో ఆయన యొక్క వితరణ, అటువంటి మహానుభావులు ఏ నూటికో కోటికో ఉంటారు. ఈ రోజుల్లో మన తాతలు ముత్తాతల ఫోటోలన్నీ కూడా నా చిన్నప్పుడు గోడకుండేవి. ఈయన మీ తాతరా, ఈయన ముత్తాతరా, ఈయన మీ పెదనాన్నరా అని చెప్పేవారు. అటువంటి పరిస్థితి నుంచి ఈరోజు ఈ కాలం మనుషులే ఫోటోలే పెట్టడం లేదు, పిల్లలు ఎవరెవరో తెలియదు. అటువంటి సమయంలో వీని గురించి, ఈ గృహం గురించి కూడా ఎవరు పట్టించుకొని టైంలో మరి నల్లమిల్లి సుబ్బారావు గారు దీనికి ఒక మళ్ళీ 10 మందికి వెలుగునిచ్చి ఈయన యొక్క చరిత్రని 10 మందిని తెలిసేటట్టుగా వెలుగులో తీసుకొచ్చి ఈయన యొక్క సంఘ సేవకి గుర్తుగా ఆయన బయటికి తీసుకొచ్చాడు. మరి అప్పటి నుంచి కూడా రోటరీ ఏంటి, అనేక మంది ప్రముఖుల్ని సన్మానం చేయడం ఏంటి జరిగి ఈనాడు మళ్ళీ ఎంపీ పురంధేశ్వరి గారిని తీసుకొచ్చి దీనికి కొన్ని లక్షల రూపాయలు శాంక్షన్ చేయించడం అనేది ఇటువంటి వ్యక్తులను ఉండబట్టే చరిత్ర మరుగున పడిపోకుండా అందరూ ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. అటువంటి మనం చరిత్రను అందరూ కూడా తెలియజెప్పాల్సిన అవసరం ఉంది అందరికీ కూడా. లేదంటే ఎవరికీ తెలియదు. ఈ కాలం వాళ్ళు ఈ కాలమే మర్చిపోతారు. కనుక ఈ అవకాశం నాకు ఇచ్చిన మీ అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమించుకున్నాను. Thank you.
Sir, చివరికి ఇంకో విషయం అండి. మా రాజా గారు ఆశీస్సులతో, మా వెంకట గారు ఆలోచనతో సుమారు దీనికి పెస్ట్ కంట్రోల్ చెదపట్టకుండా మందుకి సుమారు 3 లక్షల రూపాయలు ఖర్చు అంతా మా ప్రెసిడెంట్ గారు రాజా గారు చెప్తూ ఆయన వెంటనే చేస్తానంటాం. ఈ మన గవర్నమెంట్ వారు కానీ తీగల రాజా గారిని కానీ వెంకట గారిని కానీ కలిస్తే ఆయన వెంటనే ఈ నిమిషం మొదటిదా కూడా రెడీగా ఉన్నారు. ఇంతవరకు 3 లక్షల రూపాయలు ఎవరు ఇక్కడ దగ్గర ఏం చేయించలేదు. ఇప్పుడు 10 రూపాయలు కూడా ఎవరు ఖర్చు పెట్టలేదు. ఈయన మా అడిగిన వెంటనే మా ప్రెసిడెంట్ గారు మా తీగల రాజా గారికి ధన్యవాదాలు. మరి ఇక్కడ మేము సన్మానం చేయాలనుకుంటున్నాం సార్.
వెంకటరావు గారు చెప్పాలి, పోవాలి వెంకటరావు గారు చెప్పాలి.
వెంకటరావు కూడా చిన్న సత్కారం చేయాలనుకుంటున్నాం మీ ఆశీస్సులు ఉంటేనే. మరి ఏం చేయాలంటే ఈయన ఇంతమంది వీధిలో ఉన్నారు, ఎవరు పట్టించుకోవాలి. ఎవరైనా మీరు వచ్చారు వెంటనే చేసి ఎంత కార్యక్రమం చేసి మీకు తెలుసు అందరూ. మరి కొద్దిగా ఆయనకు ఒకసారి చిన్న సత్కారం మరి ఈ సంవత్సరంలో చేస్తాను నా కోరిక. మరి మీరు ఏమంటారు?
అది చేయండి.
అదే నాయన
అలా కాదు సార్, చేసేది మీరు పని మీకు చేయాలి సార్. అలా
మా క్లబ్ మేము కాదు, బయట వాడు చేస్తేనే మాకు ఆనందం.
సార్ సార్ రండి సార్, రండి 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 సార్.
రండి రండి.
ఆ విగ్రహం కూడా వచ్చేది చూడు, కొద్ది విగ్రహం కూడా వచ్చింది. వెనక్కి వచ్చేయండి సాయి, విగ్రహం కనబడటం కొద్దిగా రావాలి. మేము అడిగిన వెంటనే మా ప్రెసిడెంట్ గారు వాళ్ళు చేస్తాం, 3 లక్షల రూపాయలు వెనక లేకుండా ఆయన ఆలోచించకుండా కమిట్మెంట్ అవుతాం. మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ రకంగా కందుకూరి వీరేశలింగం గారు ఇల్లు బాగుపడతారు ఒక ఆనందంగా కోరుకుంటున్నాం. నెక్స్ట్ ఇప్పుడు దీనికి అప్రోచ్ అనేది మన ఏడీ గారు ఊర్లో లేరట. ఏడీ గారు ఊర్లోకి వచ్చిన తర్వాత ఆయన చెప్తే మేము ఎప్పుడు పని మొదలు పెట్టమంటే మేము పర్మిషన్ తీసుకొచ్చి మొదటితా కూడా మేము సిద్ధంగా ఉన్నామండి.
నమస్కారం అండి. మేము మా పరం పేరు వచ్చి శ్రీ పెస్ట్ కంట్రోల్ చర్మ నివారణ సంస్థ. మా సంస్థ తరఫున మా రోటరీ ఐకాన్స్ ప్రెసిడెంట్, మా ప్రెసిడెంట్ గారు, మా చైర్మన్ గారు రాజా గారు చెప్పడం వల్ల నేను వెంటనే అంగీకరించడం జరిగింది. ఇది చేయటం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను.
సార్ ఇప్పుడు దీనికి ఎంత అవుద్ది కొద్దిగా చెప్పగలరా?
దీనికి సుమారుగా ఒక 3 లక్షల రూపాయల వరకు అవుతుందండి. అది మొత్తం కూడా నేనే పెట్టుకున్న నా సంస్థ తరఫున నేను ఇవన్నీ చేసి నేను చేద్దామని అనుకుంటున్నాను. సంస్థ పేరు వచ్చి శ్రీ పెస్ట్ కంట్రోల్ రాజమండ్రి.
సార్, మా రొటేరియన్ వెంటనే వచ్చి 3 లక్షల వర్త్ మెటీరియల్ అవని లేబర్ అవని చేసినందుకు చాలా thank you sir.
ఇక్కడి నుంచి ఏ పైసా కూడా బయట ఖర్చు పెట్టకుండా మొత్తం మీరు చేస్తున్నారు.
అవునండి.
చాలా thank you. మంచి ప్రోగ్రామ్.